నమస్కారం అండి. నా పేరు సందీప్ రాజా. నేను ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయంలో పోస్ట్ హార్వెస్ట్ టెక్నాలజీ సెంటర్ బాపట్లలో నేను బయోకెమిస్ట్రీ శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మాకు మూడింటి మీద మాకు రీసెంట్గా పేటెంట్ అనేది లభించింది. అందులో ఒకటి డయాబ్లైట్ స్మార్ట్ రైస్ కుక్కర్, అట్లానే రెండవది జిఐ గ్లైసిమిక్ ఇండెక్స్ని పరీక్షించేటటువంటి కిట్ ఒకటి మేము రూపొందించడం జరిగింది, దానికి కూడా పేటెంట్ వచ్చింది. అట్లాగనే chillies compaction and bagging unit అనేది ఒకటి కూడా మేము పేటెంట్ రావడం జరిగింది మా రీసెంట్ పరిశోధనలో. అయితే ఈ మూడింటిలో మనము ఈ డయాబ్లైట్ స్మార్ట్ రైస్ కుక్కర్ అనే దాని గురించి కనుక మాట్లాడుకుంటే, ఆ ఆవిష్కరణ మేము చేయటానికి అసలు మాకు ఆలోచన ముందరగా ఎందుకు స్టార్ట్ అయిందంటే, మామూలుగా మనందరికీ డయాబెటీస్ అనేది ఈ రోజుల్లో ఎంతగా ప్రబలిపోతుంది, ప్రతి ఫ్యామిలీలో కూడా ఈరోజు ఒక డయాబెటీస్ పేషెంట్ ఉండేటటువంటి పరిస్థితి చాలా సాధారణంగా ఉంటుంది. అయితే ఈ కోవిడ్ నైన్టీన్ తర్వాత వీటితో పాటుగా మనకి టైప్ వన్ డయాబెటీస్ అనేది కూడా చిన్న పిల్లల్లో కూడా చాలా పెరిగిపోతుంది. వాస్తవానికి మా ఇంట్లో కూడా మా బంధువుల ఒక మూడేళ్ల పాప డయాబెటీస్ వన్తో రోజుకి ఐదు ఇన్సులిన్ ఇంజెక్షన్ చేసుకోవాల్సిన పరిస్థితులు నేను గమనించిన తర్వాత, మేము యాక్చువల్గా బయోకెమిస్ట్రీ శాస్త్రవేత్తగా మేము అప్పటికి ఒక ప్రాజెక్ట్లో స్టార్చ్ అంటే మనకి రైస్లో ఒక seventy per five seventy five percent starch ఉంటుంది. ఆ రైస్లో ఉండేటటువంటి డిఫరెంట్ ఫ్రాక్షన్స్ ఏంటి, దాని డైజెస్టిబిలిటీ ఏంటి అనే దాని మీద మేము కొన్ని పరిశోధనలు చేస్తూ ఉన్నాము. ఆ పరిశోధనల్లో మేము ఆ పరిశోధనలో ఒక ఐదు సంవత్సరాలు చేసాము. ఆ పరిశోధనల్లో మేము తీసుకున్నటువంటి కొన్ని కంక్లూజన్స్ని బేస్ చేసుకుని దీనిని ఒక ప్రోడక్ట్ బేస్గా, దీని ఒక కుక్కర్ బేస్గా, హౌస్ హోల్డ్ కుక్కర్ బేస్గా కానీ, లేకపోతే ఒక లార్జ్ స్కేల్ రెస్టారెంట్స్లో కానీ, లేకపోతే బయట ఉపయోగించుకునే ఒక విధంగా చేయాలనే ఆలోచనతో దాన్ని తీసుకురావటం జరిగింది. అయితే ఇక్కడ రైస్ని మనము ఎక్స్ట్రీమ్ హీటింగ్ చేస్తూ ఉంటాము, అలాగనే ఎక్స్ట్రీమ్ కూలింగ్ చేస్తూనే ఉంటాము. సో ఈ ఎక్స్ట్రీమ్ అంటే జీరో డిగ్రీ సెంటీగ్రేడ్కి తీసుకువెళ్ళే ఒక వెజల్ని అక్కడ పెట్టాల్సి ఉంటుంది, వన్ ట్వంటీ డిగ్రీ సెంటీగ్రేడ్కి తీసుకుపోయి ఒక వెజల్ని రెండింటిని అక్కడ పెట్టాల్సి ఉంటుంది. సో పెద్ద ఛాలెంజ్ ఏంటంటే ఈ రెండింటిని పెట్టినప్పుడు దాని మధ్య హీట్ ఎక్స్చేంజ్ కాకుండా ఎలా ఆపాలి, దీన్ని ఎలా ఫ్యాబ్రికేట్ చేసుకోవాలి. మరొకటి ఏమంటే మేము డిజైన్ చేసేదానికి పూర్తిగా కూడా యాస్థెటిక్స్ కూడా, దాని లుక్ కూడా చాలా బాగుండాలనే ఉద్దేశంతో మేము మొత్తం దానికి అక్రైలిక్ బాడీ తీసుకోవటం కానీ, స్టెయిన్లెస్ స్టీల్ మేడ్ ఫినిష్ తీసుకోవటము, అట్లాగా మేము ఎన్నో కొన్ని జాగ్రత్తలు తీసుకుని దానిని మేము కోయంబత్తూరులో వేరే ఒక ప్రైవేట్ ఫిర్మ్కి మేము ఫ్యాబ్రికేషన్కి ఇవ్వటము, దాని తర్వాత దాన్ని టెస్టింగ్ చేసి ఆప్టిమైజ్ చేయటం అనేది జరిగింది. లేదా డయాబెటీస్ లేని వారికి ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది కనుక మనం చూసుకున్నట్టయితే, డయాబెటీస్ లేని వాళ్ళకు కూడా ఇది ఉపయోగపడుతుంది అనేది మనం ఎందుకు చెప్తున్నామంటే, ఇప్పుడు షుగర్ లేని వాళ్ళు కూడా మనకి ఎక్కువ క్యాలరీస్ తీసుకునే I mean దానివలన మళ్ళీ వెంటనే మనకు ఆకలి అనిపించడము, వెంటనే వేరే ఆహార పదార్థం తీసుకోవడం, దానివల్ల మనకు ఊబకాయం ఇలాంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. సో నిదానంగా జీర్ణమయ్యే ఆహార పదార్థాన్ని తీసుకోవడం అనేది షుగర్ లేని వాళ్ళకు కూడా అది మంచి మెటబాలిక్ రేట్ మెయింటైన్ చేసుకోవడానికి అది ఉపయోగపడుతుంది.
నా పేరు డాక్టర్ ఏడుకొండలు, ప్రధాన శాస్త్రవేత్త, పంట కోత అనంతర సాంకేతిక పరిజ్ఞాన కేంద్రం, ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం, బాపట్ల.
ఇక్కడ మా పోస్ట్ హార్వెస్ట్ టెక్నాలజీ సెంటర్లో ముఖ్యంగా పరిశోధన పంట కోతనంతర లాస్ను తగ్గించడానికి, అదేవిధంగా పంట కోసిన తర్వాత అందులో విలువ జోడింపు ప్రాధాన్యతగా పరిశోధన చేస్తుంటాము. ముఖ్యంగా తీసుకున్నట్లయితే మన రాష్ట్రంలో వరి ప్రధాన పంట కాబట్టి ఈ పంటకు సంబంధించి ఆరుదల యంత్రాలు కూడా మేము తయారు చేస్తున్నాము. వాటిల్లో ఐదు టన్నుల కెపాసిటీ గల ఆరుదల యంత్రం ఒకటి తయారు చేసాం. అదేవిధంగా కొత్త రైస్ని తొందరగా పాత రైస్గా మార్చే ప్రక్రియను కూడా, సాంకేతికను కూడా మేము డెవలప్ చేస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు మనం ఎక్కువగా మాట్లాడుకునేది గ్లైసమిక్ ఇండెక్స్. గ్లైసమిక్ ఇండెక్స్ అంటే ప్రతి పంటకి ఒక గ్లైసమిక్ ఇండెక్స్ అనే ఇండికేషన్ ఉంటుంది. అంటే అది తిన్న తర్వాత ఎంత ఫాస్ట్గా మన రక్తంలో కలిసిపోతుంది అనే దాన్ని గ్లైసమిక్ ఇండెక్స్గా వ్యవహరిస్తారు. రైస్ తీసుకుంటే రైస్లో గ్లైసమిక్ ఇండెక్స్ ఎక్కువ ఉంటుంది. అందుకని ఇక్కడ మా శాస్త్రవేత్తల బృందం ఈ రైస్లో గ్లైసమిక్ ఇండెక్స్ తగ్గించడానికి స్మార్ట్ కుక్కర్ ఒకటి తయారు చేశారు. ఇందులో దాదాపు ఇరవై శాతం వరకు గ్లైసమిక్ ఇండెక్స్ తగ్గించవచ్చు. అలాగే ఆ రైస్లో ఎంత గ్లైసమిక్ ఇండెక్స్ ఉన్నదనే దాన్ని కనుగొనటం కూడా చాలా ఖరీదైన ప్రక్రియ. ఈ ఖరీదైన ప్రక్రియను కూడా మా వాళ్ళు పరిశోధన చేసి చాలా తక్కువ రేటుతో, అది అంటే ఒక శాంపుల్ దాదాపు ఏడు వేల ఐదు వందల రూపాయలతోటి గ్లైసమిక్ ఇండెక్స్ కనుక్కునేటట్లు పరిశోధన చేసి సాధించారు. ఇవన్నీ మన వరికి పంట సంబంధించిన అంశాలు. అదేవిధంగా పసుపుకు కానీ, చిరుధాన్యాలకు కానీ రకరకాల పంటలకు సంబంధించిన పరిశోధనలు ఎన్నో చేస్తున్నాం. ఉదాహరణకి పసుపు తీసుకుంటే పసుపుకి స్టీమ్ బాయిలరు, అలాగే ప్రో పసుపు గ్రేడర్ కూడా తయారు చేశాం. అలాగే మిర్చిని తీసుకున్నట్లయితే మిర్చి మనం ఎండలో ఆరబెట్టినట్లయితే ఏమవుతుందంటే ఈ అల్ట్రావైలెట్ రేస్ వల్ల రంగు మారే ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా కళ్ళల్లో పోసినప్పుడు అది చాలా మన బయట నుంచి ఫారెన్ మ్యాటర్ వీటి వల్ల తొందరగా పాడయ్యే పరిస్థితి ఉంటుంది. అందుకని మా పరిశోధన కేంద్రం వారు మల్టీపర్పస్ సోలార్ డ్రైయర్ అని తయారు చేశారు. దీంట్లో అతినో ఈ ఫిల్టర్ చేసి అది ఏం చేస్తుందంటే అతినీలలోహిత కిరణ కిరణాలను ఫిల్టర్ చేసి మిర్చి రంగు మారకుండా అదే నాణ్యతను మెయింటైన్ చేస్తుంది. మిర్చిని గోతాల్లో తొక్కటం చాలా శ్రమతో కూడిన పని. దానికోసం ఇక్కడ మా ప శాస్త్రవేత్తలు ఏం చేశారంటే హైడ్రాలిక్ సిస్టంతో పనిచేసే టూ హెచ్పి మోటార్తో ఒక ఆటోమేటిక్గా మనం మిర్చి వేస్తుంటే అది బాగా కంప్రెస్ చేసి బస్తాల్లో తొక్కి ప్యాక్ చేసే మెషిన్ కూడా తయారు చేసాం. ఈ విధంగా మనకి దాదాపు మూడు పేటెంట్లు వచ్చాయి వీటికి. ఒకటి రైస్ కుక్కర్కి వచ్చింది, అలాగనే గ్లైసమిక్ ఇండెక్స్ కనుక్కోవడానికి కనుక్కునే ప్రక్రియకి, అలాగనే ఈ చిల్లీ కాంపాక్షన్ యూనిట్కి కూడా మనకి పేటెంట్ యూనిట్ వచ్చింది పేటెంట్ వచ్చింది.
గతేడాది సందీప్ రూపొందించిన రెండు పరికరాలకు కూడా పేటెంట్ లభించింది. ప్రస్తుతం సమాజమంతా మధుమేహం, ఊబకాయంతో బాధపడుతున్న తరుణంలో ఈ స్మార్ట్ రైస్ కుక్కర్ ప్రజలకు ఎంతో మేలు చేస్తుందని భావిస్తున్నారు.